ముందుగా సంధ్యారెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే
లోకల్ నాన్ లోకల్ పాలిటిక్స్, అలాగే hydra పేరుతో సెటిలర్స్ని భయపెడుతున్నారనా, లేకపోతే వ్యాపారాలని, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని గందరగోళంలో పడేసి హైదరాబాద్కు రావాలనుకున్నటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా అమరావతికి డైవర్ట్ చేస్తున్నారు అనేటువంటి కొన్ని కామెంట్స్. రాష్ట్ర ప్రజలు దీన్ని ఏ విధంగా చూడాలి? congress party ఏమో దీన్ని కట్టుకథలను కొట్టిపారేస్తుంది, రాజకీయ విమర్శగానే తీసుకుంటున్నప్పటికీ కూడా ఎక్కడో ఒకంత ఆలోచించాల్సినటువంటి అంశమేనా? ఎందుకంటే గతంలో కూడా వచ్చినటువంటి ఒక విమర్శ, congress party అసలైనటువంటి congress party, Telugu Desam congress party అనే ఒక మూడు విషయాలు కూడా తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి. వీటన్నిటిని క్రోడీకరించుకుంటే జరుగుతున్నటువంటి పరిణామాలు కరెక్ట్ అని బీఆర్ఎస్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలా చూడాలి వీటిని?
సార్. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు హైదరాబాద్కు అమరావతికి ఏమైనా సంబంధం ఉందా సార్? అంతర్జాతీయంగా ఈరోజు హైదరాబాద్కు ఒక బ్రాండ్. హైదరాబాద్ అనేది వివిధ రకాలంటే ఎక్కడెక్కడి నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్ లో నివాసం ఉంటూ పనులు చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటూ ఉంటున్నారు. హైదరాబాద్కు అమరావతికి పంపించాల్సిన అవసరం congress పార్టీకి ఏముంది? మేము ఆ రోజే చెప్పినాం, hydra స్టార్ట్ చేసిన రోజే చెప్పాము, హైదరాబాద్ ఇమేజ్, telangana ఇమేజ్ ని హైదరాబాద్ ఇమేజ్ కాపాడాల్సిన బాధ్యత congress party మీద ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రజల సొమ్ముని వీరు ఏ రకంగా అయితే విచ్చలవిడిగా పర్మిషన్స్ ఇచ్చేసి ఏ రకంగా అయితే దోచుకొని దాచుకున్నారో ప్రజలకు పెట్టాలి అన్న ఒక నినాదంతో congress party చరిత్రను సృష్టించాలనుకుంటుంది తప్ప ఇవాళ గొడవలు చేసి కొట్లాటలు చేసేది మేము కాదు సార్. ఎందుకంటే ఇప్పుడు మేము ప్రతి ఒక్కటి ఇక్కడ అన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నాం, ఒక్కొక్కటి 1 by 1 1 by 1. ఇక్కడ hydra అనేది ఇందులో 80% బీఆర్ఎస్ పాపమే ఉంది ఇందులో. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్, వాళ్ళు ఇచ్చిన వెంచర్స్, ఇంకా మీకు విషయాలు తెలియదు, కొన్ని కొన్ని వేల కొన్ని ఎకరాల వెంచర్స్ బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులే వెంచర్లు వేసి పర్మిషన్లు తెచ్చి అడ్డగోలు కట్ చేసేసి ఇవాళ కబ్జాలు చేసేసి శ్మశానాల మీద ఉన్న ప్లేస్ ను కూడా కబ్జాలు చేసిన చరిత్ర ఇవాళ బీఆర్ఎస్ పార్టీది. ఈ రకంగా చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు పాడి కౌశిక్ రెడ్డి ఇప్పుడు ఏమైపోయిందంటే వాడు ఒక దరిద్రుడు. ఆ దరిద్రుడు మాట్లాడిన మాటలకే telangana లో అగ్గిలాగా ఇలా
ప్లీజ్ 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 సంధ్య గారు రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయండి కానీ వ్యక్తిగతంగా ఆ విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి ప్లీజ్, చర్చిస్తున్నాం మనం, ప్లీజ్.
నేను ఎందుకు చెప్తున్నాను, మహిళ వ్యక్తిగతంగా అన్నప్పుడు కౌశిక్ రెడ్డి మహిళల మనోభావాలు చెప్తున్నాను సార్, నేను పార్టీ పరంగా చెప్పట్లేదు, వ్యక్తిగతంగానే చెప్తున్నా. నేను congress party ఒక మహిళగా చెప్తున్నాను, నేను పార్టీ పక్కన పెట్టండి, ఒక మహిళగా చెప్తున్నాము. ఆయన మాట్లాడిన మాట చాతగాని అనే విషయము ఇవాళ చీర కట్టుకుని
మీరు ఇప్పుడు మాత్రం డిబేట్లో పార్టీ తరపున రిప్రజెంట్ చేస్తున్నారు, ప్లీజ్ అదొకటి. మీరు బయట ఏ విధంగా మాట్లాడండి ప్లీజ్, దయచేసి చర్చలో ప్లీజ్ కొంచెం.
ఇప్పుడు మేము ప్రెస్ మీట్లు పెట్టి ఇంత అది చేసి నువ్వు క్షమాపణ చెప్పకపోతే చెప్పుతో కొడతాము, ఉరి తీస్తాము, తంతాము, పంజా. ఎవడొకటి స్పందించలేదు బీఆర్ఎస్ వాడు. ఇప్పటి వరకు కూడా ఒక బీఆర్ఎస్ నాయకురాలు చేయలేదు. నేను అనేది ఏంటంటే అక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నాను. నేను ఆయన గురించి మాట్లాడడం కూడా ఇష్టపడతలేను, ఎందుకంటే మేము ఆల్రెడీ పొద్దున్నే
అంటే congress party విధానం మీకు తెలిసిందే కదా సంధ్య గారు, ఒక్క నిమిషం. congress party విధానం మీకు తెలిసిందే కదా, అవతల వాళ్ళు విచ్చలవిడిగా తెగించి కామెంట్ చేసినా కానీ కట్టడితోటి కొంచెం కట్టుబడిగా లేకపోతే కొంచెం ఏమంటారు భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకొని రాజకీయపరమైనటువంటి విమర్శలకే పరిమితమయ్యేటువంటి congress party కదా, అందుకే చెప్తున్నాను నేను దానికి సంబంధించి గతం నుంచి వస్తున్నటువంటి చరిత్రకు సంబంధించి.
సార్ నేను Okay, it's okay.
please.
అంటే ఒక నిమిషం, ఎందుకంటున్నాం సార్ అంటే ఆయన మహిళ, నేను పార్టీ పరంగా కాదు, ఇక్కడ మహిళలని ఉద్దేశించి మాట్లాడిండు కాబట్టి ఆవేదన వస్తది. మీకు పొద్దున్న చూసి 3 రోజుల నుంచి చూస్తున్నాం మనం, కాబట్టి ఆవేదన వస్తది. కాబట్టి నేను ఒక్కటి చెప్తున్నాను సార్, ఈయన తీసిన ఈ విషయము ఇవాళ ఎంతకు దారి తీసింది సార్? ఇవాళ గిల్లి కయ్యాలు పెట్టి గిచ్చి కయ్యాలు పెట్టుకొని బీఆర్ఎస్ భవన్ లో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి చీర గాజులు ఇవన్నీ చూపించిండు. చూపించినప్పుడు చీర ఎవరు కట్టుకుంటారో మరి మీరే చెప్పాలి. మరి మొగోళ్ళు కట్టుకుంటారా, ఆడోళ్ళు కట్టుకుంటారా, ఇంట్లో మరి ఎవరు కట్టుకుంటారో తెలవాలి. ఇలా అంటే ఇంట్లో గాజులు దొరుకుతున్న ఇట్లా అన్నట్టుగా సెంటిమెంట్. 2 రోజుల నుంచి అదే టాపిక్ మాట్లాడు, దాని గురించి ఇంకా మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటున్నాను సార్ అంటే ఈ రోజు ఆ రకంగా రెచ్చగొట్టేసి నేను వైరల్ కావాలి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా, నేను ఒక హీరోని అయితే అనుకుంటున్నాను.
అంటే రేవంత్ రెడ్డి hydra పేరుతో చేస్తున్న సంజయ్ గారు, రేవంత్ రెడ్డి hydra పేరుతో చేస్తున్నటువంటి దూకుడు అమరావతికి ప్లస్ అవుతున్నాయి అనేటువంటి మరో కామెంట్ ఉంది కూడా, దానికి సంబంధించి ఏం చెప్తుంది congress party?
ఇప్పుడు అమరావతికి ప్లస్ అవుతుంది, అమరావతికి ప్లస్ అవుతుందని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు తప్ప, సార్ నేను ఒకటి అడుగుతున్నాను, telangana వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది టిఆర్ఎస్ పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ అయిపోయిన తర్వాత, జాతీయ పార్టీ అయిపోయిన తర్వాత ఇంకా ఈ సెంటిమెంట్లు ఏంది సార్? నాకు అర్థం కాదు. వీళ్ళు ఆంధ్ర పేర్లు ఎందుకు చెప్తున్నారు? ఇలా కౌశిక్ రెడ్డి, నేను ఒకటి అడుగుతున్నా, కౌశిక్ రెడ్డి గారిని నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, గాంధీ గారు ఆంధ్ర వాళ్ళు అనే ఒక సెంటిమెంట్ నాన్ లోకల్ అంటున్నారు. మరి మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గాంధీ గారు మరి ఈ రోజు అంటే ఇలా ఆంధ్రోడు అయ్యిండా? అంటే ఇన్ని రోజులు ఆంధ్రోడు కాలేదు అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనేమో ఆంధ్రోడు కాడు, నాన్ లోకల్ కాదు, ఇప్పుడు లోకల్ కాదు, ఇప్పుడు నాన్ లోకల్ అవుతాడు. అంటే మీరు మీరు అసలు ఏమనుకుంటున్నారు? సమాజం ఎటుపోతుంది? మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా? పిచ్చి పిచ్చిగుందా? ఇప్పటికే 10 సంవత్సరాల అధికారం telangana రాష్ట్రం.
చూద్దాం దానికి సంబంధించి సంజయ్ గారు, దానికి సంబంధించి క్లియర్ కట్గా వారు చెప్తున్నది ఏంటి అని అంటే వాంటెడ్లీ చేసింది కాదు, బీఆర్ఎస్ పార్టీ సెటిలర్స్ని కడుపులో పెట్టుకుని చూసుకుంటాం మేము, కంటికి రెప్పలా మేము కాపాడుకుంటాం, ఎవరైనా సరే ఏ రాష్ట్రం వాళ్ళైనా, సెటిలర్స్ మీన్స్ ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళే కావచ్చు, కాదు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా హైదరాబాద్లో వచ్చి వ్యాపారాలు ఉద్యోగాల నిమిత్తం కూడా వచ్చి ఇక్కడే ఇళ్ళు కూడా కొనుక్కొని స్థలాలు కూడా కొనుక్కొని వ్యాపారాలు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందరినీ కూడా మేము కంటికి రెప్పలా చూసుకుంటామన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి దాన్ని పాడి కౌశిక్ రెడ్డి వ్యక్తిగత విమర్శల కింద తీసుకుంటుందా లేకపోతే పార్టీ తరపున వెర్షన్ ఇప్పటివరకైతే ఎవరు ఖండించినటువంటి పరిస్థితి ఉంది, మరి దానికి సంబంధించి ఎలా రెస్పాండ్ అవుతారో?